నువ్వు చేసి నాకు చెప్తే సార్ ఇవి అయిపోయినాయంటే మనం హ్యాండ్ ఓవర్ చేసేస్తాం. వాళ్ళతో మీరు ఒక ఫార్మాట్ తీసుకోండి, ఇంకా మనకు సంబంధం లేదు గవర్నమెంట్ ఈ విషయంలో పోయినా ఏమైనా ఉంటే అట్లా ఏదైనా ఫార్మాట్ చేసుకోండి లీగల్.
వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తే అయిపోయింది సార్.
కాదు భరత్, ఫైవ్ ఫైవ్ ఇచ్చేదానికంటే అంటే ఎన్ని రెడీ అయితే అన్ని, దానికంటే ఈ నైంటీ సెవెన్ సిక్స్ ఏవైతే ఉన్నాయో దానికి అమౌంట్ శాంక్షన్ చేసుకుని ఒకేసారి అంత మందిని పంపించేస్తామంటే నెక్స్ట్ మిగతా వాళ్ళు రావడానికి రెడీగా ఉంటారు.
ఫైవ్ కాదక్క, అదే అక్క, అదే చేస్తాము. అదే చెప్తున్నాడు. ఇప్పుడు యాభై ఆరు లక్షలు ఇచ్చినామంటే అక్క ఫిఫ్టీ పర్సెంట్ అవుతుంది అంటున్నాడు, వాటర్ వచ్చేస్తుంది.
అదే అదే వాటర్ లేక చాలా మంది రావట్లేదు ఇక్కడ.
ఫిఫ్టీ సిక్స్ లాక్స్ నేను ఇది ఎప్పుడో చెప్పినా నాకు నారాయణ గారికి ఉన్నప్పుడు మన పాత కమిషనర్కి చెప్పినాం, డైవర్ట్ చేసి ఇచ్చే అబ్బా యాభై ఆరు లక్షలకి ఏముంది అని, అది అట్లే పెండింగ్ పడింది.
అదే అదే భరత్.
బిల్డింగ్స్ వదిలేస్తే ఫైవ్ క్రోర్స్కి మొత్తం టెన్ థౌసండ్ హౌసెస్ సంబంధించిన ఫండ్ అయిపోయింది.
కదా అయిపోతే ఒక తొమ్మిది వందల మంది వచ్చి రెడీ అయిపోతారు రావడానికి. ఒక్క నిమిషం సైలెన్స్ గా ఉన్నాడు.
ఒక్క నిమిషం సార్ వాళ్ళు.
సో ఒక నైన్ హండ్రెడ్ హౌసెస్ మనము.
అయితే ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఏంటంటే అతను తప్పు చేసినా మనం బిల్డింగ్స్ కంప్లీట్ చేసి ఇవ్వాలా, మనం అప్పుడైతే ఏదైతే చెప్పినా ఆ మాట ప్రకారం చేయమంటే ఈరోజు వచ్చా డబ్బులు లేవు, ఖజానా ఖాళీ ఇల్లు అయినా సీఎం గారు ఏంటంటే పోయి కూర్చొని మాట్లాడి అక్కడున్న ఎమ్మెల్యేలు మినిస్టర్లు కలెక్టర్లు మాట్లాడి చేయమంటే వచ్చి మేము ఇవన్నీ రేపు మార్చి కంప్లీట్ చేస్తాం. రేపు మార్చి లోపు ఇవి కంప్లీట్ అవుతాయి. ఇక్కడ చక్కగా చెట్లు చెట్లు రేపు సాయంకాలం కొట్టేస్తారు. వినండి కంపల్ వినమ్మా,
అమ్మమ్మ సార్ చెప్పే సార్ చెప్పేది వినండి.
మూడు నెల వినండి. మీ బిల్డింగ్స్ అయితే బ్యాలెన్స్ ఉన్నాయి పదివేలు కూడా మార్చి ముప్పై తేదీ పూర్తి చేస్తారు. ఇంకేం మార్చి అది చేయాలి, కట్టాలి, అది కట్టాలి.
ఆరు కోట్లు రిలీజ్ చేయబోతున్నారు. దాంట్లో ముఖ్యంగా కోటి రూపాయలకి సంబంధించింది వాటర్ వర్క్స్ అన్నమాట. వాటర్ వర్క్స్ సంబంధించింది ఒక రెండు నెలల్లో కంప్లీట్ చేస్తారు. సో వాటర్ కానీ కంప్లీట్ అయ్యి ఇంటింటికి వాటర్ వచ్చింది అనుకోండి, దాదాపు సగం మంది వచ్చి ఇక్కడ నివాసించేదానికి అవకాశం ఉంటుంది. సో సార్ ఇమీడియట్గా శాంక్షన్ చేయడం జరిగింది. అట్లాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్కి సంబంధించి కూడా శాంక్షన్ చేయడం జరిగింది. టోటల్గా సిక్స్ క్రోర్స్ అనేది రేపు మండేకి కాంట్రాక్టర్స్కి రిలీజ్ కాబోతోంది. సో టార్గెట్స్ పెట్టారు, బై డిసెంబర్కి ఒక సగం కంప్లీట్ చేయాలా. రేపు వచ్చే ఏదాడి ఏదాడికి మార్చ్ ట్వంటీ సిక్స్త్ సిక్స్ కల్లా టోటల్ కంప్లీట్ చేసి ఇక్కడ ఏమి ఇష్యూస్ లేకుండా ఉండే చూసుకునే బాధ్యత తెలుగుదేశం పార్టీ పైన ఉంది. నారాయణ గారు కూడా ఆల్రెడీ హామీ ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా కొన్ని ఇష్యూస్, స్మాల్ స్మాల్ థింగ్స్ కూడా ఏవైతే చెప్పారో రేపు సాయంత్రం కల్లా కంప్లీట్ చేసి సార్కి ఫొటోస్, వీడియోస్ పంపించమని చెప్పడం జరిగారు. సో జంగల్ క్లియరెన్స్ విషయంగా ఇవే కాకుండా డెవలప్మెంట్లో అంటే స్కూల్స్ కానీ ఇట్లా హాస్పిటల్స్ కానీ ఇప్పుడే సార్ ఆదేశించారు. ఒక పది ఎకరాలలో ఎంఎస్ఎంఈది సంబంధించిన పార్క్ ఏదైనా చేసి ఇక్కడ ఉద్యోగాలు వచ్చేదానికి అవకాశం ఉందని చెప్పి నా శాఖ కింద చెప్పారు. అది కూడా టేకప్ చేస్తానని చెప్పడం జరిగింది. సో ఇవన్నీ కూడా మా ప్రభుత్వంలో under the leadership of Chandrababu భారం వేయకుండా రెవల్యూషనరీ చేంజెస్ తెచ్చే దాంట్లో కూడాలో కూడా ఆక్షన్ చేస్తూ ల్యాండ్స్ని ఇన్కమ్ వస్తే దానికి కార్పొరేషన్కి బలం పేతం చేసేదానికి కూడా ఆయన ఆలోచన చేసి ఈరోజు కూడా కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది కలెక్టర్ గారికి, వీసీ జేసీ గారికి. సో ఇవన్నీ కూడా కార్యక్రమాలు ఓన్లీ మా ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీతోనే పాసిబుల్ కాబట్టి ప్రజలు అందరూ.